హాయ్ అండి, welcome back to the channel. ఇంకా సుమిత్ర అంతే ఇలా అంటూ ఉంటుంది, నా కూతుర్ని పెళ్లి కూతురుగా చూడాలి అనుకుంటున్నాను, నా పెళ్లి కూతురిగా చూడాలి అనుకుంటున్నాను, అదే నా కల అని సుమిత్ర అనగానే పారు చూసిన వాళ్ళతో షాక్ అయిపోతూ ఉంటారు. నా కూతురికి పెళ్లి చేసి ఒక అందమైన జీవితాన్ని తనకి కానుకగా ఇవ్వాలనుకుంటున్నాను, ఇంతకు మించి నేనేం కోరుకోవడం లేదు. అప్పుడు దశరథ అయితే పిన్ని సుమిత్ర తన నిర్ణయం చెప్పేసింది. ఇంకా శివనారాయణ అయితే ఇలా అంటుంటాడు, కార్తీక్ మనం కాసేపట్లో ఆఫీస్కి వెళ్ళాలి, వెళ్ళే ముందు చెప్తాను, రెడీగా ఉండు. అప్పుడు పార్వతి ఏమండి ఇంకోసారి ఆలోచించవచ్చు కదా అంటుంటే అప్పుడే శివనారాయణ ఆలోచిస్తానులే కానీ ఇక్కడ కాదు బోర్డ్ మీటింగ్లో. ఇంకా పార్వతి లాస్ట్ పంచ్ గట్టిగానే వేశాడు కదా ముసలోడు అనుకుంటూ ఉంటుంది. ఇంకా దశరథ అయితే కార్తీక్ నీతో మాట్లాడాలి ఇలా రా అని పిలుచుకొని బయటికి వెళ్తూ ఉంటాడు దశరథ. ఇంకా పార్వతి జ్యోత్స్నతో ఇలా అంటూ ఉంటుంది, నేను సపోర్ట్ చేసినా ఉపయోగం లేకుండా పోయింది అంటుంటే అప్పుడే జ్యోత్స్న అయితే బావే సీఈఓ అని నాకు అర్థమైంది గ్రాని, ఎలా అయినా ఆపాలి. ఎలా ఆపుతావే, నీకు మీ అమ్మ కూడా సపోర్ట్ చేయడం లేదు. అవును గ్రాని, కానీ మనకి టైం లేదు. బావ సీఈఓ అవుతే దీపం ముందు నేను ఓడిపోయినట్టే. అయితే దీపని పట్టుకో వెళ్ళు, ఇదే యుద్ధనీతి, పురాణాల్లో కూడా ఇదే రాసి ఉంది. మనకి సపోర్ట్ చేయడాన్ని తెలిసిన వ్యక్తిని మనం సాయం అడగాలి. అప్పుడు శత్రువు మనల్ని ఓడించాలని కాకుండా ఎలా తప్పించుకోవాలని ఆలోచిస్తాడు. ఆ అవకాశం మనం ఇవ్వకుండా తీరిగ్గా లాక్ చేశామంటే మన పని అయిపోతుంటుంది. దీపం ఏం చేస్తుంది గ్రాని, కార్తిక్ గారిని నిన్ను సపోర్ట్ చేసేలా చేస్తుంది. కార్తిక్ గాడు నిన్ను సపోర్ట్ చేస్తే మీ తాత కూడా నీకే ఓకే చెప్తాడు. ఐడియా అద్రింది granny, I love you so much. మనము I love you తర్వాత చెప్పుకుందాం, ముందు నువ్వు వంటగదిలోకి వెళ్ళు, ఆ దీప అక్కడే ఉంది. ఇంకా జ్యోత్స్న అయితే దీప దగ్గరికి వెళ్తూ ఉంటుంది. దీప ఏంటమ్మాయి గారు, కాఫీ కావాలా టీ కావాలా? నీ సాయం కావాలి. పని వాళ్ళని మీరు సహాయం అడిగారే, ఇప్పుడంటే ఇప్పుడు పని ఇంట్లో పని మనిషివి, ఒకప్పుడు మన ఇద్దరం ఫ్రెండ్స్గానే ఉండేవాళ్ళం కదా, అలాంటి కూరలు కూడా జరిగాయి అమ్మాయి గారు. నా పరిస్థితి బాగోలేదు కాబట్టి నీకు కూడా నేను వెటకారంగా కనపడుతున్నాను. అయితే నీకు కృతజ్ఞత ఉందంటావు, అది నాలో కనిపించడం లేదా అని దీపడుతుంటే అప్పుడే జ్యోత్స్న అయితే అది కనిపిస్తుంది కాబట్టి నువ్వు చేయగలిగిన సాయం ఒకటి అడగడానికి వచ్చాను. మీరన్నీ గుండెలు అదిరిపోయేలాంటివి అడుగుతారు, ముందుగానే మాటిస్తే నేను అడిగేది మన బావకి సంబంధించిన విషయమే. మన బావా అని దీపడుతుంటే అవును, నాకు వరసకి బావా, నీకు పిలుపుకి బావా. పిలుపుకేంటి, నాకు వరసకి బావే అని దీప అంటుంటే జ్యోత్స్న అయితే షాక్ అయిపోతుంటుంది. ఆ మాటకొస్తే నాకు మాత్రమే బావ. ఇంకా దీప అయితే మీకు మీకు బావా అని పిలిచే అధికారం కూడా లేదు. అప్పుడు జ్యోత్స్న అయితే నేను మేనమామ కూతుర్ని, నాకు అధికారం లేకపోవడం ఏంటి? మేనమామ కూతురని నీ గుర్తుంటే మేనత్త కొడుకుని ఈ ఇంటికి డ్రైవర్ చేసేవారే కారు. నువ్వు ఒక పని చేస్తే బావ డ్రైవర్ నుంచి ఓనర్ అవుతాడు. మా బావని మీకు ఇచ్చి పెళ్లి చేయమంటారా ఏంటి? నీకు వెతకారం బాగానే ఉందే. ఎలా అవుతారు అమ్మాయి గారు? ముందు నేను చెప్పేది విందీప. పిలుపులో ఎంత ప్రేమ ఎందుకో, ఎంత కాదనుకున్నా నువ్వు నా మేనత్త కోడలివి, మనం గుడ్ ఫ్రెండ్స్ కూడా. ముందు విషయం చెప్పండి. ఈరోజు బోర్డ్ మీటింగ్లో సీఈఓ గురించి మాట్లాడతారు. హాల్లో జరిగిన గొడవంతా చూశారు కదా, ఉన్నది ఉన్నట్టు చెప్పండి అని దీప అడుగుతుంటే, నన్ను సీఈఓగా సపోర్ట్ చేయమని నువ్వు మా బావకి చెప్పాలి. మీ తాతగారు కొత్త సీఈఓ ఎవరనుకుంటున్నారో మీకు తెలుసా అని దీప అడుగుతుంటే, వాళ్ళు ఎవరైనా అనుకోవచ్చు, కానీ బావ నాకు సపోర్ట్ చేస్తే నేను సీఈఓగా ఉంటాను. నా బావ నా మాట ఎందుకు వింటాడు? నువ్వు చెప్పేలా చెప్పు వింటాడు, నేను ఎందుకు చెప్తాను? నాకెవరి సహాయం ఊరికే అవసరం లేదు. నాకు బావ సపోర్ట్ చేస్తే అగ్రిమెంట్ క్యాన్సిల్ చేస్తాను. నన్ను సీఈఓగా అనౌన్స్ చేయగానే బావ సంతకం పెట్టిన అగ్రిమెంట్ని చింపేసి నాలుగు ముక్కలు చేస్తాను. నాలుగు కాకపోతే నలుగు నలభై చేసుకోండి. నా బావ నా మాట వినడు అని దీప అంటూ ఉంటుంది. హాస్పిటల్లో హాస్పిటల్లో అనాథగా వదిలేయాల్సిన నిన్ను నేనే ఇంటికి తీసుకొచ్చాను. అలా నేను తీసుకురావడం వల్లే ఈరోజు బెటర్ పొజిషన్లో ఉన్నావు. పని మనిషిగానా అని అంటుంటే, పని మనిషిగా ఉంటే ఏంటి, బావని నీ మనిషిని చేసుకున్నావు కదా, అది నా అదృష్టం. నీకు ఈ అదృష్టం పట్టడానికి కారణం నేనే కాబట్టి నా రుణం తీర్చుకుంటాననుకో. నీ రుణం నేనే తీర్చుకుంటాను అమ్మాయి గారు, అది నా పర్సనల్ అకౌంట్. అప్పుడు జ్యోత్స్న అగ్రిమెంట్ క్యాన్సిల్ చేస్తానని చెప్పాను కదా, ఇంతకంటే బెటర్ ఆఫర్ ఇంకేముంటుంది? అలా అంటారా? వెంటనే బావతో మాట్లాడు, నాకు సపోర్ట్ చేయమని చెప్పు. నువ్వు ఈ ఒక్క హెల్ప్ చేశావంటే నేను అన్నవన్నీ చేస్తారని మరి నీకు మాటిస్తున్నాను. లేదంటే నేను చాలా బాధపడతాను దీప. ఏడుస్తున్నారు అమ్మాయి గారు అని దీప అడుగుతుంటుంది. బాధ ఆగట్లేదు దీప. ఎందుకు? నాకు ఎవరి సపోర్ట్ లేదని బాధ. కానీ నువ్వు మంచిదానివి కదా, నాకు సపోర్ట్ ఉంటావులే. నేను సీఈఓ అయితే బావ అగ్రిమెంట్ నుంచి రిలీజ్ అయినట్టే. దీంట్లో ఇద్దరికీ బెనిఫిట్స్ ఉంది. ఆలోచించు దీప, ప్లీజ్. మీరు వెళ్ళండి, నేను ఆలోచిస్తాను అని దీప అయితే అంటూ ఉంటుంది. Thanks దీప, నువ్వు ఆలోచిస్తాను అన్నావంటే ఏదో ఒకటి చేస్తావు, అది నాకు తెలుసు. నువ్వు మంచిదానివి. బావతో మాట్లా మాట్లాడడం మర్చిపోకే. Thanks దీప అని జ్యోత్స్న అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా దీప అయితే, నువ్వెన్ని నాటకాలు ఆడినా నేనేం చేయాలో నాకు బాగా తెలుసు. ఈ అవతారం నీకు మీ నానమ్మ చెప్పి ఉంటుంది, నిన్ను కాదు. ముందు ఆవిడ్ని చీ అనాలి. ఇంకా పారు అయితే ఆలోచిస్తూ ఉంటుంది, నేను ఇచ్చిన ప్లాన్ వర్కౌట్ అయిందో లేదో అని తిరుగుతూ ఉంటే అదే టైంలో జ్యోత్స్న వచ్చి, గ్రానీ ఏమైంది, దీప సరే అందా? అదే దీప వెంటనే తల ఊపదు కదా, ఆఫర్ ఇచ్చాను. ఏంటిది? నాకు సపోర్ట్ చేయడానికి బావ నొప్పిస్తే అగ్రిమెంట్ క్యాన్సిల్ చేస్తానని చెప్పాను. అదేమంది? ఏం మాట్లాడలేదు, అంతా నా బావిష్టమే అంది. వాడిష్టమేలే, ఇదైనా వాడితో చెప్పాలి కదా. నువ్వేమనుకుంటావు గ్రానీ, ఇది వర్కౌట్ అవ్వదనిపిస్తుంది. అప్పటికే చెప్పాను నాకు ఆల్ the best చెప్పొద్దు అని. వస్తే నీ తెలివితేటలు పిఠాపురం సంతకెళ్ళా. నేను ఆల్ the best చెప్పడం వల్ల దీప ఒప్పుకోదని కాదే, అగ్రిమెంట్స్ క్యాన్సిల్ చేసుకునే అవకాశాలు చాలాసార్లు వచ్చాయే, కానీ వదు వాళ్ళు వదులుకున్నారు. ఇప్పుడు ఏదో నువ్వు పెద్ద బంపర్ ఆఫర్ ఇచ్చినట్టు నువ్వు చెప్తే దీప ఒప్పుకుంటుందా? హనుమంతుడి ముందు కుప్పగింతుల్లా ఉంది నీ పరిస్థితి. ఓవర్ డ్రామాలో అదో పెద్ద తోపు. నువ్వు పోయి దాని ముందు వెళ్ళి ఓవర్ డ్రామా చేస్తావా?
అని పారు అంటూ ఉంటుంది. ఒక పని చెయ్యే. ఏంటది గ్రాని? వెళ్ళి మీ అమ్మ కాళ్ళ మీద పడిపో. నీ బుర్ర సరిగ్గా పనిచేస్తుందా గ్రాని? బంగారం లాంటి అవకాశాన్ని వదిలేసి నా కూతుర్ని పెళ్లి కూతురుగా చూడాలని చెప్పి వెళ్ళిపోయింది కదా. ఇప్పుడు నేను పోయి కాళ్ళ మీద పడినా అదే చెప్తుంది. కార్తీక్ని అడిగితే బావే నెక్స్ట్ సీఈఓ గ్రాని. వేరే ఇంకేం అడగాలి గ్రాని? ఇంతకుముందు ఒకసారి అడిగాను, అప్పుడు ఇంట్లో గొడవైంది. వేరే దారిలేదే. నా మాట విని సీఈఓ పోస్ట్కి రాజీనామా చేసి పెళ్లి చేసుకో. పెళ్ళి పెళ్ళి అని చంపుతున్నావు గ్రాని నువ్వు. పెళ్ళి ఏమైనా సీఈఓ పోస్టా? వద్దనుకోవడానికి వదిలేసుకోవడానికి. ఒక్కసారి మెల్లో మూడు మూడులు పడ్డాయంటే ఇంకా అంతే. నచ్చినా నచ్చకపోయినా కలిసి బతకాల్సిందే. అయినా పెళ్ళికి నేను ప్రిపేర్డ్గా లేను. ఒకటి మాత్రం చెప్పగలను, మళ్ళీ నేను సీఈఓ పోస్ట్లో కూర్చున్నాను అంటే బావే నా భర్త. అది ఎలాగో నేను తర్వాత చెప్తాను. ముందు నాకు సాయం చేయి, టైం అవుతుంది, ముందు ఆఫీస్కి బయలుదేరు. ఈ లోపు నేను బ్రహ్మాండమైన ఐడియా ఇస్తాను నీకు. ప్లీజ్ గ్రాని, బాగా ఆలోచించి ఏదో ఒకటి చెయ్యి. ఈ పారిజాతం ఉండక నీకేమీ కాదు, పద నువ్వు వెళ్ళు ఇక్కడి నుంచి అని పారు అయితే జ్యోత్స్నను పంపించేస్తూ ఉంటుంది. కార్తిక్తో మాట్లాడాలని ట్రై చేస్తుంటుంది. ఇంకా కార్తిక్ అయితే అంటూ ఉంటున్నాడు, బోర్డు మీట్ పెట్టుకొని డ్రైవర్తో మాట్లాడే అమ్మగారు, ఇప్పుడు నువ్వెందుకు తప్పించుకుంటావో నాకు తెలుసు బావా. తప్పించుకోవాల్సిన అవసరం నాకేంటి? అనుకున్నది సాధించాలంటే రెండు మార్గాలు ఉంటాయి. ఒకటి, నాలాగా స్ట్రైట్గా జెన్యున్గా ఫైట్ చేయడం. రెండు, నీలాగా బ్యాక్ స్టాబింగ్ చేయడం. అంటే వెన్నుపోటు పొడవడం. వెన్నుపోటు పొడవడం అంటే నమ్మించి మోసం చేయడం. నేను ఎవరిని నమ్మించి మోసం చేశానో చెప్పు అని కార్తిక్ అంటుంటే, నా ఇంట్లో నన్ను పరాయిదాన్ని చేశావు, నా మనుషుల్నే నాకు శత్రువుల్ని చేశావు, యావదాస్తికి ఏకైక వారసులైనా సరే నాకు అధికారం లేకుండా చేశావు. నీకు అధికారం లేదని ఎవరు డిక్లేర్ చేశారు? రేపో ఎల్లుండో ఏం జరుగుతుందో తెలుసుకోలేనంత దివ్యదృష్టి నాకు లేదు. కానీ ఇంతకుముందు జరిగిన దాన్ని బట్టి నెక్స్ట్ ఏం జరగబోతుందో ఊహించగలను. ఏం జరుగుతుందో చెప్పు. బోర్డు మీటింగ్ పెట్టింది కంపెనీస్. నువ్వంతా మార్చేసావు బావా. ఇదంతా నువ్వు ఎవరి కోసం చేస్తున్నావో నాకు తెలుసు. ఇదంతా నువ్వు దీప కోసమే చేస్తున్నావు. దీంతో దీపకేం సంబంధం? నాకు దీప అంతే పడదు. అవకాశం దొరికినప్పుడల్లా దీపకి నిన్ను దూరం చేయడానికి ట్రై చేశాను, కానీ అది కుదరలేదు. అంతెందుకు, ఆ మమ్మీని కిడ్నాప్ చేసిందని దీపం మీద పోలీస్ కేసు కూడా పెట్టాను. అన్నిటికీ సంబంధం ఉంది బావా. నేను ప్రతి దానికి ఊరికి అరుస్తాను. దీప నాలా కాదు. ఎందుకంటే నిన్ను సాధించుకోవడానికి నేనే ఉన్నాను, కానీ దీప సాధించుకోవడానికి నువ్వు ఉన్నావు. నాకు దీప మీద ఉన్న పగ కంటే వెయ్యి రెట్లు పగ దీపకి నా మీద ఉంది. ఆ పగ నీ ద్వారా తీర్చుకుంటుంది. అంటే ఇప్పుడు నేను పగ సాధిస్తున్నానంటావా? అవును బావా, దీపని ఇంట్లో అడుగుపెట్టించి నేనే ఉండమనేలా చేశావు. అప్పటి నుంచి నా పతనం మొదలైంది బావా. ఇంటి విషయాల్లో కానీ వేలం పాటలో కానీ ప్రతి చోట నన్ను ఓడించావు. నన్ను రెచ్చగొట్టి ఇంటికెళ్ళి మా డాడీతో గొడవ పడేలా చేశావు. ఆ తర్వాత ఆ మమ్మీ వెళ్ళిపోయింది. ఆ విషయంలో కూడా నన్నే దోషిని చేశారు. ఇంటికి వెళ్ళి గొడవ పడవని నేను చెప్పానా? నువ్వు చెప్పావు బావా, చేయిస్తావు. ఎంతలా చేస్తావంటే నేను అల్లటయ్యేలోపు మా మమ్మీ డాడీ మా తాత నాకు రివర్స్ అయ్యే సిచ్యువేషన్ తీసుకొస్తావు నువ్వు. అప్పుడు కార్తిక్ అయితే, నీ చేతగన తనాన్ని ఎవరి మీద రుద్దలని చూడకు జ్యోత్స్న. నీ భార్య మీద ప్రేమతో నా మీద పగ తీర్చుకోవాలని ట్రై చేయకు బావా. నా భార్య సహనంలో భూదేవి, కానీ నువ్వు కోపంలో అగ్నిపర్వతం కదా బావా. తనకి బాధ పెట్టిన వాళ్ళు కూడా చెడు జరగాలని తను ఎప్పుడు కోరుకోదు. అయితే పూజ గదిలో దీప ఫోటో పెట్టుకొని పూజించుకో, నెత్తిన ఊ పెట్టుకొని ఊరేగించుకుంటాను, నీకేమి అని కార్తీక్ అంటూ ఉంటే, నీ నెత్తిన పెట్టుకో, నీకు హాయిగా ఉంటుంది, మా నెత్తిన పెట్టకు, మాకు బరువుగా ఉంటుంది. ఎవరైనా జీవితంలో ఎదగాలంటే ఒకటే దారి, చేసే పని మీద శ్రద్ధ పెట్టడం. అది తప్ప నువ్వు అన్నీ చేసావు. నీ అంతలా నేను ఎప్పుడూ దిగజారిపోలేదు బావా. ఈ మాట అనడానికి నీకు నోరు ఎలా వస్తుంది జ్యోత్స్న అని కార్తీక్ అయితే తిడుతూ ఉంటాడు. బోర్డు మెంబర్సే నేను సీఈఓగా వద్దన్నారు, నీకు సిగ్గుంటే ఆ రోజే రిజైన్ చేసేదానివి, కానీ నువ్వు నాతో బేరాలాడావు. ఏ నిజాలు మాట్లాడు నిజాలు మాట్లాడుతుంటే మండుతుందా? పోనీలేని వదిలేస్తుంటే నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు. నన్ను దిగజారిపోయాను అన్నావు కదా, నిజానికి దిగజారిపోయింది నువ్వు. నా భార్యతో వంటగదిలో నువ్వు బేరాలాడడం నేను చూశాను జ్యోత్స్న. నేను సీఈఓ నేను సపోర్ట్ చేస్తే అగ్రిమెంట్ క్యాన్సిల్ చేస్తావా? ఓడిపోతానని భయం వేసా కదా బేరాలకు వచ్చింది. దీన్నే దిగజారిపోవడం అంటారు పెద్ద మేడం గారు. ఈరోజు ఏదైనా తేడా జరగాలి, నిన్నెవ్వరిని వదిలిపెట్టను అంటుంటే అప్పుడే కార్తీక్ అయితే నువ్వు ఏమీ చేయలేవు, నువ్వేమీ చేయలేవు. రాజకీయం చేసావు, వర్కౌట్ అవ్వలేదు. అధికారం చూపించావు, దానితోనూ పని అవ్వలేదు. బతిమాలుకున్నావు, అది జరగలేదు. బేరాలు ఆడుకున్నావు, ఆ పని కూడా కాలేదు. లోపల ఏం జరుగుతుందో, ఎలాంటి నిర్ణయం తీసుకుంటారని భయపడి చేస్తున్నావు. నేనెందుకు భయపడతాను బావా? నువ్వు తల ఎగరేసేవా, నీ ఎంప్లాయీస్ ముందు నువ్వు ఎక్కడ తల దించుకోవాల్సి వస్తుందో అని భయపడుతున్నావు. చూసినా నువ్వు భయపడి చస్తున్నావు. వెళ్ళండి పెద్ద మేడం గారు, అక్కడ నీకోసం అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. నువ్వు వస్తావు కదా బావా? నా అంతటా నేను రాను, పిలుపు వస్తే ఆగను, పిలుపు రానివ్వను బావా. ఆల్ the best, మనం చివరిలో మాట్లాడుకుంటాం అని జ్యోత్స్న అయితే కొంచెం వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా దశరథ అయితే ఇలా అంటుంటాడు, ఈరోజు మనమంతా మన వ్యాపారానికి సంబంధించిన కీలక నిర్ణయం తీసుకోవాలి. అప్పుడే జ్యోత్స్న అయితే వస్తూ ఉంటుంది. ముఖ్యమైన వాళ్ళని గుర్తించినప్పుడు నేనెందుకు మిస్ అవుతాను భరణి అంకల్? సంస్థ అభివృద్ధి మనందరి బాధ్యత. మన చైర్మన్ శివనారాయణ గారి పరువుకి, ఆత్మగౌరవానికి ప్రతీక ఈ సంస్థ. కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు అంకల్. ఒక్కొక్కసారి మనం తీసుకునే చిన్నపాటి నిర్ణయం కూడా మన జీవితాన్ని ఒక మలుపు తిప్పుతుంది. ఇంకా జ్యోత్స్న అయితే జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్కి సీఈఓ నేనే కదా అని జ్యోత్స్న అయితే అంటూ ఉంటే అప్పుడే దసరా అప్పుడే శివనారాయణ అయితే ఎవరు నిర్ణయం తీసుకుంది? ఇంకా బోర్డు మెంబర్స్ అయితే ఇలా అంటూ ఉంటారు, జ్యోత్స్న గారు ఈ సం ఈ సంస్థకి సీఈఓగా ఉంటే మేము ఇంకే ఉండలేం సార్ అంటుంటే అందరు షాక్ అయిపోతూ ఉంటారు. అంకుల్ అని జ్యోత్స్న అంటుంటే అప్పుడే శివనారాయణ ఈ మీటింగ్ పెట్టింది నిర్ణయం తీసుకోవడానికి అంటుంటే అప్పుడే జ్యోత్స్న అయితే నాకు ఒక లాస్ట్ ఛాన్స్ ఇవ్వండి తాత, భరణి మీరు ఏమంటారు అని శివనారాయణ అడుగుతూ ఉంటాడు. సారీ సార్ దశరథ, నాది అదే మాట చైర్మన్ గారు అని దశరథ అంటూ ఉంటాడు. విన్నావు కదా జ్యోత్స్న, నువ్వు సీఈఓగా అన్ఫిట్ అని బోర్డు యునానిమస్గా డిక్లేర్ చేసింది. ఓకే డా ఓకే బోర్డు నిర్ణయాన్ని నేను గౌరవిస్తాను. మరి కొత్త సీఈఓ ఎవరు? ప్రభాకర్, నువ్వు వెళ్ళి కార్తీక్ని పిలుచుకోరా అని తన అసిస్టెంట్కి అయితే చెప్తుంటారు శివనారాయణ.